ఐక్యత, ఐక్యత, ఐక్యత.
వాటితో పాటు వచ్చిన సాబీర్ భాయ్ సోదరులు అందరు ఉన్నారు. ఈ జిల్లాను ఇక్కడనే ఆదర్శంగా తీసుకొని ఈ సిరిసిల్ల జిల్లా ఉద్యమాలకు గడ్డ. ఇదే విధంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఇదే సిరిసిల్ల గడ్డకెళ్ళి మేము చూడండి, ఇకనైనా మీరు, మేము ఏ పార్టీలకు అనుకూలం లేదు, కాంగ్రెస్ కూడా వ్యతిరేకం కాదు. దయచేసి మీరు గిట్ట మాపై దయదలిసి అతి తొందరలో మాకేదన్నా మార్గం చూపకపోతే ఈ గడ్డ సిరిసిల్ల నుంచి ఉద్యమం మొదలు పెడతాం. సిరిసిల్ల అంటేనే పేరు పొందినటువంటి ఇది ఒక ఉద్యమ గడ్డ. కాబట్టి ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఎట్లయితే జరిగిందో అదే విధంగా నడిపిస్తామని కోరుకుంటూ ఈ సభను, ఈ బంద్ కార్యక్రమం విజయవంతం చేసినటువంటి జిల్లా నాయకులకు, మా గంభీరావుపేట గ్రామ గ్రామాల నుంచి వచ్చినట్టు మా సోదరులకు, అధ్యక్షులకు, కార్యదర్శులకు, కార్మికులకు, శ్రమికులకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ విజయవంతమైంది, విజయవంతమైంది. జై తెలంగాణ, జై ఆటో వాలా.
జై ఆటో వాలా, జై ఆటో వాలా, జై జై ఆటో వాలా.